హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ Balu Kathula. నా ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. పింఛన్ పంపిణీలో కొత్త విధానం తీసుకొచ్చింది గవర్నమెంటు. రాష్ట్ర వ్యాప్తంగా దాదాపుగా నలభై నాలుగు లక్షల మంది పింఛనీదారులు ఉన్నారు. వికలాంగులు, వృద్ధులు, ఒంటరి స్త్రీలు, వితంతువులు, చేనేత కార్మికులు, బీడీ కార్మికులు తదితరులు ఉన్నారు. కొంతమంది డైరెక్ట్ బ్యాంక్ అకౌంట్లో పింఛన్ పొందేవాళ్ళు, కొంతమంది బయోమెట్రిక్ పోస్ట్ ఆఫీస్ ద్వారా పింఛని పొందేవాళ్ళు. అయితే పింఛని పంపిణీలో కొత్త విధానం తీసుకురావడానికి కారణము వేలిముద్రలు సరిగ్గా పడట్లేదని ఫేస్ రికగ్నైజేషన్ ద్వారా, అంటే ముఖము చిత్రం ద్వారా పింఛని పంపిణీ చేయాలని కొత్త విధానం అయితే తీసుకొచ్చింది. ఫేస్ రికగ్నైజేషన్ చేస్తూ పింఛని పంపిణీ చేస్తున్నారు. మీరు ఇక్కడ చూడొచ్చు, మా ఊళ్ళో ఇలా జరుగుతుంది. ఒక విధంగా మంచిదే అనిపిస్తుంది, ఎందుకంటే వేలిముద్రలు వృద్ధులకు సరిగా రాదు కనుక ఈ పద్ధతి బాగానే అనిపిస్తుంది. ఇంటర్నెట్ కరెక్ట్ ఉన్నట్లయితే వితిన్ సెకండ్లో అయిపోతుంది. మీ ఊళ్ళో ఎలా జరుపుతున్నారు, ఎలా తీసుకుంటున్నారు అనేది కామెంట్ బాక్స్లో పెట్టండి. Thank you so much for watching. ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.